హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు తమ్మునేల్లో చూశారు కదా, అపార్ట్మెంట్లో ఇంటి లోపల గార్డెన్. లోపల గార్డెన్ ఏంటండి అంటారా? అయితే ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇంటి లోపలికేనండి ఇదంతా కూడా. మనం చక్కగా ఈ విధంగా వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నారు అపార్ట్మెంట్లో. ఈ విధంగా వచ్చాము. ఎంట్రన్స్ వస్తూ వస్తూనే మనకు మంచిగా దర్శనమిస్తున్న అక్వేరియం అదేనండి, మనం మత్స్యంతరంగా పూజిస్తుంటాం కదా అలాగా. ఇప్పుడు మనం ఇంటి లోపలికి ప్రవేశిస్తున్నాము. మీరు అలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇంటి లోపల గార్డెన్ అని ఎందుకు అన్నాను అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. లెఫ్ట్ సైడ్ అంతా ఆ గార్డెన్ అండి, రైట్ సైడ్ అంతా ఇల్లు. ఈ విధంగా వాళ్ళు చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి లోపల హాల్లో మంచి గార్డెన్ తయారు చేసుకున్నారు. ఇది మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోని మాత్రం. అందుకే చెప్పండి స్కిప్ చేయకుండా చూడండి అనేది. దీని గురించి ఈ వీడియో, ఈ గార్డెన్ ఎక్కడ ఏంటి అంటే మన విజయనగరంలోనేనండి. చక్కగాను మన విజయనగరంలోనే ఒక పెద్ద హాల్ రెడీ చేసుకుని హాల్లోని ఈ విధంగా వాటర్ ఫాల్స్, పక్షులు, తాబేళ్ళు, మొక్కలైతే చెప్పక్కర్లేదు. పైన స్లాబ్ను కూడా వదలకుండా మంచిగా డిజైన్ చేసుకున్నారు. అంటే ఏ ఎక్కడ ఏది పెట్టాలి, ఎలా పెట్టాలి ఏ అనేసి ఒక ప్లాను. మనకి నేచర్ మీద, అదే మొక్కల మీద ఇంట్రెస్ట్ పిచ్చి ఉండాలి, కానీ ఎలాగైనా సరే చెయ్యొచ్చు. దానికి ఖాళీ ప్లేస్, ఒక టెర్రస్ అక్కర్లేదు. అపార్ట్మెంట్ వాళ్ళకి టెర్రస్ ఉండదు కదండి. చక్కగా ఈ విధంగా మనమైతే మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈరోజు వీడియోని అయితే మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ వీడియోని మాత్రం మీ అపార్ట్మెంట్గా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, గ్రూప్ హౌస్ వాళ్ళు ఉన్నా వాళ్ళకి కంపల్సరీగా తెలియచేయండి. ఇది వీళ్ళు ఎలా తయారు చేసుకున్నారు ఏంటి అనేది, మనం ఎక్కడ అనేది మొత్తం అంతా కూడా డీటెయిల్గా మీ ముందు ఉంచుతాను. అలాగే ఒకసారి మొత్తం ఓవరాల్గా లుక్ చూస్తారని ఈ విధంగా మీకు తెలియచేస్తున్నాను అనమాట. చక్కగా మీరు పక్షులు అయితే చాలా రకాల పక్షులు అండి. ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో చూడండి మీరు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ ఇవి. ఇంకా వాటి సందడి అల్లరి అంతా కూడా మీరు చూద్దురు కానీ, ఒక్కసారి చూద్దురు కానీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటాను ఈ పాటికే. నచ్చితే మాత్రం మరి మీరు స్కిప్ చేయకండి. చక్కగా ఈ గోడనైతే మొత్తం ఒక గ్రీన్ వాల్లా తయారు చేసేస్తారనమాట. గ్రీన్ వాల్ అదొక నేమ్ వచ్చేలాగా తయారు చేస్తారు. అందుకు మధ్యలో కటింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. మనకి ఇంతకీ ఈ గార్డెన్ని ఇంటి లోపల సెట్ చేసుకోవడము ఏంటి ఎలాగా అసలు అంటే దానికి తగిన మొక్కలు మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ప్లేస్ డిజైన్ చేసుకోవాలి అంటారు ఈ ఓనర్ గారు అయితేనండి. అసలు ఇంతకీ ఆ పేరు చెప్పకుండానే చెప్తున్నాను కదా నేను, వారి పేరు అదంతా కూడా వారి మాటల్లోనే విందామండి. ఎందుకు మనకి చక్కగా చక్కగా వివరిస్తారు ఎలా డిజైన్ చేసుకున్నారు ఏంటనేది. ఇదిగో చెప్పిన అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్ కిందకు చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ కాంక్రీట్ బిల్డింగ్స్ మధ్యన ఈ విధంగా మనం రెడీ చేసుకోవడం అంటే ఎంత అభిరుచి ఉండాలండి. మొత్తం సిటీ మధ్యలోనండి, మొత్తం చుట్టూరు బిల్డింగ్స్ ఈ విధంగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, చూసిద్దాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు స్టార్టింగ్లో అర్థమైపోయింది కదా, మనకు మంచి లొకేషన్కి అయితే వచ్చామండి. మా విజయనగరంలోని కోలగట్ల ప్రతాప్ గారని ఉంటుంది. గ్రూప్ హౌస్ అయినా సరే ఇక్కడికి వచ్చేసరికి ఇది గ్రూప్ హౌస్ కాదు, ఒక పెద్ద నందనవనం పార్క్లా తయారు చేసుకోవచ్చు గ్రూప్ హౌస్ను కూడా అని అనేసి ఎంత అందంగా ఉందంటే మీరు స్టార్టింగ్ స్టార్టింగ్గా చూశారు కదా ఎంత బాగుందో అసలు. అంటే గ్రీనరీని డెవలప్ చేయాలి అనే కోరిక ఉంటే చాలు, అది గ్రూప్ హౌస్ అయినా అపార్ట్మెంట్ అయినా ఎంత చక్కగా చేసుకోవచ్చు, అందులో ఎంత ఎంజాయ్ చేయొచ్చు, నేచర్ని ఎంత మనం మిస్ అవుతున్నాము, మిస్ అయిపోయిన దాన్ని కూడా మళ్ళీ మనం నేచర్ని మన ఇంట్లోనే మనం పెట్టుకోవచ్చు అన్నట్టుగా కూడా ఈరోజు ఆ మొక్కలే కానీ ఆ అరేంజ్మెంట్సే కానీ ఆ దాని మెయింటెనెన్సే కానీ చేసుకుంటూ ఒక పార్కులోకి కాకుండా ఇంకా అసలు ఏదో ఇది మా విజయనగరమేనా అన్నట్టుగా అనిపించింది నాకైతే ఫస్ట్ ఎంటర్ అవగానే. చూడండి అసలు ఎంత ఇది ఒక హాల్, ఇది ఒక హాల్, హాల్లోని నీడలో పెరిగే ఇప్పుడు మనకి అన్ని రకాల మొక్కలు దొరుకుతున్నాయి, నీడలో పెరిగే దొరుకుతున్నాయి, ఎండలో పెరిగే దొరుకుతున్నాయి, అవుట్డోర్ ఇండోర్ అన్ని రకాలు ఉన్నాయి కదా. మన అభిరుచి తగ్గట్టుగా అయ్యో మేము గ్రూప్ హౌస్లో ఉన్నాం, మాకు స్థలం లేదు, మాకు టెర్రస్ లేదు, టెర్రస్ మెయిన్ ఉండదు వీళ్ళకి, టెర్రస్ లేదు, గార్డెనింగ్ చేయలేము అనకుండా ఉన్న దాంట్లోనే ఇల్లు బెడ్రూమ్లను సపరేట్ చేసుకుంటూ ఈ హాల్ని ఈ విధంగా అరేంజ్ చేసుకుంటూ ఎంత బాగా డిజైన్ చేసుకున్నారు. అసలు ఈ పక్కన ఈ పక్షులు, ఈ మొక్కలు, ఇది అసలు ఇలా ఉంటే ఎంత అందంగా అసలు అసలు నేనైతే చెప్పలేకపోతున్నాను. రోజు మేము మా మా నేను చేస్తున్న గ్రీన్ అంటే నేను ప్రత్యేకంగా టెర్రస్ మీదకి వెళ్ళి గార్డెనింగ్లో కూర్చుంటేనే నాకు అది ఎంజాయ్ చేసినట్టు అవుతుంది. ఇంట్లోకి వెళ్తే మళ్ళీ మామూలే. ఇక్కడ ఇల్లే నందనవనంగా మార్చేసి మొక్కల వనంలా చేసేసి ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయంటే అబ్బా అసలు ఎన్ని ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయండి. అందాన్ని కాకుండా మనకు ఆక్సిజన్ కూడా ఇచ్చేది, కంటికి గ్రీనరీని ఇచ్చేది. ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్నారు ప్రతాప్ గారు అయితే. ఎంత బాగుందంటే ఇక్కడ అసలు ఒక వాటర్ ఫాల్ చూస్తారు కదా, ఇక్కడ ఒక వాటర్ ఫాల్, ఇందులో తాబేళ్ళు కూడా ఉన్నాయి. మన మాటలకు లోపలికి వెళ్ళిపోయినాయి, ఇక్కడ తాబేళ్ళు కూడా ఉన్నాయి. ఇంత ఇక్కడ మంచి టబ్బు సెట్ చేసుకున్నారు, చక్కగా నీళ్ళు అయితే ఈ విధంగా వస్తున్నాయి. ఇక్కడ ఇలా సెట్ చేసుకున్నారు. ఇక్కడ చూసారా పక్షులు చూసారా, ఇది మాట్లాడుతుంది కూడా అన్నట్టండి పక్షు. హలో హలో, మీకు కొత్త కదా పాపం భయపడతాయి. మనం ఎప్పుడు కూడా వాటిని మనం కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాటిని ఎక్కువ భయపెట్టకూడదు, <laughs> బెదిరిపోతాయి అనమాట. ఇలా ఎక్కడికక్కడ పక్షులు పెంచుకుంటున్నారు, చక్కగా మొక్కలు పెంచుకుంటున్నారు. పైన కూడా చూసారా ఓ సన్నజాజి పందిర ఏంటో మరి అసలు ఈ ఇక్కడ ఇలా పెరగడానికి ఇదిగోండి అక్కడ అక్కడ పెట్టారనమాట. అక్కడ అక్కడ సెట్ చేసుకున్నారు, సెట్ చేసుకుని ఇలా పంపించారు ఈ పందిరంతా కూడాను. నీళ్ళలో అసలు మొక్కలు పెరగవండి, మాకు అవ్వదండి, మాకు అపార్ట్మెంట్ అండి, మాకు గ్రూప్ హౌస్ అనే వాళ్ళకి ఈ విధంగా ఒక ప్లాన్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదంతా చూసారు కదా, స్లాబ్ని కూడా వదలలేదు వీళ్ళు, స్లాబ్ అంతా చక్కగా అల్లించుకున్నారు. ఇదంతా ప్రతి చోట ఎలా అరేంజ్ చేసుకోవాలి, అమ్మాయి అని కూర్చోవడానికి, వర్క్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి, మెయిన్ పిల్లలకి ఇలాంటి వాతావరణం మన ఇంట్లో కల్పిస్తే నేచర్ గురించి అసలు వాళ్ళకి ఎవరికి తెలియడం లేదు పిల్లలకి ఈ రోజుల్లోని. ఇప్పుడు తెలిసింది. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా మిగతా గార్డెన్ కూడా చూస్తూ మాట్లాడదాం. వారు వారి పరిచయాన్ని కూడా చేస్తూ వారు అసలు దీనికి ఇలా డెవలప్ చేయడానికి గల కారణము, వాళ్ళ అభిరుచి, వాళ్ళ కోరిక అవన్నీ ఏంటనేది వాళ్ళ మాటలను తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటి వరకు గార్డెను. గార్డెన్ అనాలా అసలు ఏమనాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంట్లోనే ఇంత గ్రీనరీని డెవలప్ చేసిన ఎవరు ఏంటి ఎక్కడా అనేసి మీరు ఇప్పటి వరకు మీకు సస్పెన్స్లో పెట్టేసి అని చెప్పలేదు కదా. వీరేనండి మా విజయనగరంలో. నేను చాలా గర్వంగానే చెప్తున్నాను నేను మా విజయనగరం. ఇంతవరకు మీరు అన్ని ఊర్లు గార్డెన్స్ కూడా చూశారు. ఈరోజు మా విజయనగరంలోనే ఒక గ్రూప్ హౌస్, అపార్ట్మెంట్ గ్రూప్ హౌస్లోనే ఇంత గ్రీనరీ డెవలప్ చేసుకోవడానికి అసలు సార్కి ఇంత కోరిక, ఇది అంత ఎలా చేయగలిగారు ఏంటి అనేది వారు పరిచయం చేసుకుంటూ మనకి వివరిస్తారనమాట. చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
మన విజయనగరంలో ఏంటంటే నేనైతే టెర్రస్ గార్డెన్ చేస్తూ ఉంటాను. గార్డెన్స్ అన్నీ కూడా మనకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో షూట్ చేస్తూ, మన విజయనగరంలో కూడా ఇంత డెవలప్మెంట్ ఉంది తెలియాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తుంటాము. కానీ మీ గురించి విన్నాము, ఒక అపార్ట్మెంట్లో కూడా చాలా గ్రీనరీ డెవలప్ చేస్తారు సారు అని అనేసి నాకు చెప్పారు.
ఓకే ఓకే
ఎలా అయినా సరే ఇది ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకు తీసుకెళ్ళాలంటే మాకు ప్లేస్ లేదండి, మేము చేయలేము, మాకు టెర్రస్ కూడా లేదు, మీ అపార్ట్మెంట్లో ఉంటాం, మాకు టెర్రస్ మీద చేస్తే ఒప్పుకోరు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
అవును.
చెప్పినప్పుడు ఏంటంటే ఎలాగా పాపం వీళ్ళు కూడా గ్రీనరీ చేయాలని కోరుకుంటుంది, కానీ ఎలాగా ఎలా చూపించాలి అనుకుంటారు. అందుకు మీరు మాత్రం మాకు చాలా చక్కగా దొరికారు. ఇది మన వ్యూవర్స్ కోసం మీరు దీన్ని ఎలా చేసుకున్నారు మీ ఇదంతా కూడా ఒకసారి మనం.
ఏ కోలగట్ల ప్రతాప్ కుమార్ అండి, విజయనగరం రింగ్ రోడ్లో ఉంటా. సో ఇది ఒక థర్డ్ ఫ్లోర్లో అనమాట. ఇంకా చెప్పాలంటే సన్లైట్ కూడా లేదు, సన్లైట్ కూడా చాలా తక్కువ. అప్పటికి సన్లైట్ కోసం ఈ గోడ అంతా ఓపెన్ చేస్తాను నేను, because sunlight ఉండాలి కొంతైనా అనేసి.
అవును
సాధారణంగా సన్లైట్ ఉంటే ఇంకా ఎక్కువ చేయొచ్చు, సన్లైట్ లేకపోయినా మన పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు అనడానికి ఇది అనమాట. నియర్ అబౌట్ ఒక ట్వంటీ మంత్స్ మేము నుంచి రకరకాల ప్రయోగాలు చేసి, అంటే ఫస్ట్ కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి.
అవును
because sunlight లేకపోవడం వల్ల కొన్ని చెట్లు బతకకపోవడం, అట్ the same time ఈ గ్రౌండ్ లేకపోవడం వల్ల వాటర్ అంతా మళ్ళీ ఉండిపోయి స్టాగ్ అయిపోయి దోమలు గట్టా వచ్చేది.
ఉండవు అయిపోడు.
ఇవన్నీ వాటన్నిటినీ ఓవర్కమ్ చేయడానికి రకరకాల ప్రయోగాలు చేసి ఫైనల్గా మొత్తం అంతా డ్రిప్ ఇరిగేషన్ అండి.
ఓ మొక్కలన్నిటికీ కూడాను.
మొత్తం ఎంటైర్ అంతా డ్రిప్ ఇరిగేషన్. జస్ట్ ఒక మోటార్ ఆన్ చేస్తే చాలు, అన్నిటికీ వాటర్ ప్లాంట్స్కి వెళ్ళిపోతాయి.
ఓకే
వాటికి కూడా ఎక్కడికక్కడ బ్లాక్ చే బ్లాకేజ్ ఉంది. ఇప్పుడు వీటికి ఉన్నాయనుకోండి, వారంకి ఒకసారి చాలు, ఆ పైన రోజు వేస్తే చనిపోతాయి, రోజు ఫిల్ చేస్తే చచ్చిపోతాయి అవి.
అవును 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 అవును
ఇవి ఉన్నాయనుకోండి డైలీ వేయాలి, ఇవి ఉన్నాయనుకోండి టూ త్రీ డేస్కి ఒకసారి వేసినా పర్వాలేదు.
అవును ఇవన్నీ కూడా సరిపోతుంది.
సో ఈ డిఫరెన్షియేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చెట్లు ఏ చెట్లు ఏంటనేది మనకు డిఫరెన్షియేట్ తెలియాలి. అది తెలుసుకోవడం మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు. తెలుసుకోవడం ఒక్కొక్కటి చేసి ఏ సెట్ ఆఫ్ ఎక్కడైతే ఉంటాయి ఎక్కువ మాకున్న ఈ ప్రెమిసెస్లో ఎక్కువ లైటింగ్ లైటింగ్ ఉన్న దగ్గర ఏ చెట్లు ఉండాలని అక్కడ మార్చాం, లైటింగ్ తక్కువ ఉంటే ఏ బతుకుతే అక్కడ మార్చాం.
మార్చారు.
స్టెప్ బై స్టెప్ ఈ ఈ ఎంటైర్ గోడ అండి, ఓన్లీ ఫర్ దీనికోసమే ఈ ఎంటైర్ గోడ కొట్టేసి ఓపెన్ చేసాము.
గోడ ఓపెన్ చేశారు అన్నారు కదా, చూడండి ఇటు.
మాకు కూడా ఈస్ట్ ఫేసింగ్ మాకు సన్లైట్ వస్తుంది మార్నింగ్ చక్కగా.
అవును ఇది ఈస్టా సార్ ఇది? ఓ సూపర్ అండి, చాలా మంచిగా వస్తుంది
అవునండి, ఈస్ట్ అండి, ఈస్ట్ సన్లైట్ వస్తుంది మార్నింగ్. విటమిన్ డి ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది వచ్చి కూర్చుంటే.
మొక్కలకి మనకి అన్నిటికీను.
మనకి రెండింటికి, మొక్కలకి మనకి మీరు చెప్పిన కరెక్ట్ అంటే మొక్కలకి కూడా అది
అదే <laughs> మొక్కలకి మనకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అంటే ఇది తయారు చేసుకుంటే దీన్ని ఒక పెద్ద హాల్ కింద, ఖరీదైన హాల్ కింద, ఖరీదైన ఫర్నిచర్తో తయారు చేసుకోవచ్చు. కానీ సార్ ఆలోచన చూశారు కదా, దీన్ని ఒక మొక్కల గ్రౌండ్, ఒక పార్క్ లాగా హాల్ తయారు చేసుకున్నారు. సన్లైట్ కోసం ఇలా ఓపెన్ చేసుకున్నారు. అంటే మాకు చాలామంది డౌట్ ఉంటుంది, ఆ హాల్లో మొక్కలు ఎలా పెరుగుతాయి, సన్లైట్ లేదు కదా అని. దానికి కారణం కూడా సార్ రీజన్ చెప్పారు కదా, ఓపెన్ చేశారు. అయితే ఇంతవరకు ఈ హాలే చూశారు, మీకు వెనకాల సౌండ్లు కూడా వింటున్నారు కదా, ఆ సౌండ్స్ మీకు పాటికి అర్థమైపోయి ఉంటుంది. బర్డ్స్ని కూడాను చెప్తారు సార్ కూడాను.
అంటే గ్రీనరీతో పాటు ఎంత గ్రీనరీ ఉన్నా ఆ బర్డ్స్ ఆ ఫీల్, అంటే ఆ సౌండ్స్ వస్తే చూసారు, సౌండ్స్ వస్తే ఆ న్యాచురల్ వైబ్ వస్తుంది.
చాలా
సో దానికోసం అని చెప్పేసి వీటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో కొన్ని మాత్రం పెడితే సరిపోద్దని అక్కడ చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం బర్డ్స్.
పైన స్టాండ్. ఓకే,
అక్కడ వరకు ఉంటే చాలని.
అవును,
ఆ తర్వాత తర్వాత అలా ఇంట్రెస్ట్ పెరిగి అది ఎక్కడి వరకు అంటే ఇవ్వండి ఈ ఇవి అవి అక్కడ లోన అది మొత్తం చూడ, అంటే ప్లేస్ ఇంకా లేక ఇక్కడతో ఆపామన్నమాట.
పెరిగి ఇంకా ప్రతి చోట ఎంతమంది పిల్లలు, పక్షి పిల్లలు, ఎన్ని పక్షి పిల్లలు ఇప్పుడు మీరు చూస్తారు కదా, మొత్తం చూపించాము.
అంతే పక్షి పిల్లలు, పక్షులే కాదు మీకు తాబేళ్ళు ఉన్నాయి, బయట చేపలు ఉన్నాయి.
అవును, వాటర్లోనే
ఇవ్వండి తాబేళ్ళు హ్యాపీగా తీ తీసి పట్టుకోవచ్చు మనకి
ప్రకృతిని అంతా కూడా ఒక అపార్ట్మెంట్ తీసుకొచ్చేసారు మీరు. మీరు ప్రత్యేకంగా పట్టుకోవచ్చా?
చక్కగా.
అది భయపడి పాపం, మీకు కొత్త కదండి, వెళ్ళిపోతుంది.
ఏం లేదు ఏం లేదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి, ఏడు ఏడు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. వావ్, నేను ఫస్ట్ టైం తాబేళ్ళని అయితే పట్టుకోవడం.
తాబేళ్ళ
ఓ తల్లి తల్లి తల్లి.
వీటికి అడ్వాంటేజ్ ఏంటంటే వాటర్లోనే ఉంటాయి, బయట ఉంటాయి.
ఓకే ఓకే, అవునా,
ఇది యాక్చువల్గా చిన్న పిల్లగా తీసుకొచ్చాము మేము.
ఓకే ఓకే ఓకే.
ఇలా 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 పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకుంటే ఏమవుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ తాబేలు చూడాలంటే మనం ఎక్కడికో బీచ్లకి, చెరువులకి, తటాకాలకి అక్కడికి వెళ్ళాలి. అసలు చాలా సంతోషంగా ఉందండి ఇట్లా అయ్యి.
అంటే మొన్న ఈ మధ్యన మా పాప కూడా తీసి ఆడుతుంటుంది. తాబేలు పెడితే మనం మామూలుగా తాబేలు కుందేలు స్టోరీలో మనకు తెలిసిన తాబేలు మెల్లిగా వెళ్తాయి అంటాం కదా, కిందన పెడితే పరిగెడుతున్నాయి కుందేలు కన్నా.
అవునా బాబోయ్.
ఇది యాక్చువల్ చిన్న పిల్లలు తీసుకొచ్చాము మేము.
అంటే మత్స్యంతరం కూడా అంటాం కదా, మత్స్యంతరము మనకి ట్రెడిషనల్గా కూడా ఇలాంటివన్నీ మంచిది, పక్షులు ఇలాంటి జీవ వైవిధ్యం ఇదంతా కూడాను. కానీ అపార్ట్మెంట్లో ఇన్ని జీవులు పెంచడం అంటే అది మీకే సాధ్యమేమో. నేను ఫస్ట్ టైం సార్ చూడడం మాత్రం. అంటే ఏదో నాలుగు మొక్కలు పెట్టుకుంటాం, క్రాటన్స్ పెట్టుకుంటాం అంతవరకే. కానీ ఏంటంటే అన్ని రకాలు కూడా చూడగలిగాం, ఏదో చేయగలం, మన వ్యూయర్స్ కూడా చూపించగలుగుతున్నాం. చాలా సంతోషంగా ఉంది.
Thank you అండి.
సరే ఇలా విడిచి విడిచిపెట్టి వచ్చండి.
పెట్టొచ్చాను పెట్టొచ్చండి
Okay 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 అమ్మా, భయం పోయిందా?
అంతే. ఇంకా ఆ మోటార్లు వెనక వెళ్ళిపోయాయి అనమాట అన్నీ.
ఎన్ని ఉన్నాయి సార్ ఇందులోని?
ఏడు ఉన్నాయి ప్రస్తుతం.
దీని ఫుడ్, వీటికి ఫుడ్ వేరే, చేపలకి ఎలా వేస్తామో పక్షులకు వేరేగా, వీటికి వేరేగా.
వాటి ఫుడ్ ఉందండి వేరేగా ఫుడ్ చేప వీటికి వేరే ఫుడ్, తాబేలుకి సపరేట్ ఫుడ్, ఈ పక్షులకు మళ్ళీ వేరే ఫుడ్.
ఓకే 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 ఓకే. వింటున్నారు కదా సౌండ్స్, కొత్త వాళ్ళు వచ్చామని ఆనందమో లేకపోతే భయమో తెలియదు కానీ చాలా.
లేదు ఇవ్వండి, ఇవి చూస్తే అనుకోండి, ఇవి మా దగ్గర ఉన్న బర్డ్స్ పిల్లలు పెట్టాయి.
ఓహో, అంటే మీరు ఏంటి లవ్ బర్డ్స్ కొంటారనమాట ఏది కొన్నా?
ఇవన్నీ కొత్త పిల్లలు, వాటి నుంచి వచ్చిన పిల్లలు. లేదు, ఇవి పిల్లలు ఇక్కడ పుట్టిన పిల్లలు, మాకు ఆ చివరి ఉన్నాయి కదా, వాటి పేరుకి ఈ పిల్లలు పుట్టాయి అనమాట.
ఇక్కడ పుట్టిన పిల్లలు. ఓకే ఓ
అవి కొద్ది పెద్ద అయినా తీసుకొని సపరేట్ చేస్తాం అనమాట మేము.
ఓకే okay okay,
ఇక్కడ పుట్టిన పిల్లలు ఇవి, just one and half month పిల్లలు అవన్నమాట అంతే.
అంతేనా? ఓకే.
ఇటు ఫీడింగ్ అన్నిటికీ ఇప్పుడు పక్షులన్నిటికీ ఒకటే ఫీడింగ్ ఇస్తారా లేకపోతే డిఫరెంట్ ఉంటుంది?
లేదు, డిఫరెంట్ ఫీడ్ అండి, డిఫరెంట్ ఒక్కొక్క బర్డ్స్కి ఒక్కొక్క డిఫరెంట్ ఉన్నాయన్నమాట.
ఉంటుంది. ఓకే అండి.
ప్లస్ ఈ ఫ్రూట్స్ ఇవన్నీ ఇంకా ఏవైనా తింటాయి.
అదే అదే
వీటికి సన్ఫ్లవర్స్ ఉంటాయి, వాటికి వేరే ఫుడ్ ఉంటాయి. లవ్ బర్డ్స్ సన్ఫ్లవర్స్ ఇవ్వండి, ఇవి చూస్తారు, ఇవి ఇవి వేరే ఫీడ్.
అదే సన్ఫ్లవర్ గింజలు, అదే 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 మొక్కజొన్న, అదే ఇవి ఇది మిల్లెట్స్ లాగా ఉన్నది, ఇది మిల్లెట్స్ ఇవి.
యాక్చువల్లీ ఇది రేర్ కాంబినేషన్. ఆ రెండు నార్మల్గా అయితే ఆ రెండు ఒక దగ్గర ఉండకూడదు. అలాంటి రెండు మేము ఆ రోజు అంటే ప్లేస్ లాగా ఒక దాన్ని పెట్టి ఆ రెండు ఫ్రెండ్షిప్ చేసేవి.
చూసారా, అలా కూడా కలిపారు అనమాట మీకు.
అలా కూడా రెండు కాదు బయట కూడా రాలేదు చూడు, రెండు లోన ఉన్నాయి చక్కగా
వివిధ జాతులను కూడా ఒక దగ్గర కలిపారు. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి.
ఎంజాయ్ చేస్తున్నాయి.
అబ్బా, అసలు మీకు ఈ అపార్ట్మెంట్లో కూడా ఇలా చేయాలని అసలు మీకు ఎలాగా అసలు ఇష్టమా ఏంటి ఫస్ట్ నుంచి?
నాకు చిన్నప్పటి నుంచి ఆ గ్రీనరీ ఇంట్రెస్ట్ అండి, ఆ ఇంట్రెస్ట్.
మొక్కలు ఇష్టం.
సో ఎలాగైనా ప్లేస్లో నా దాంట్లో బాగా సగం ప్లేస్ ఆల్మోస్ట్ దీనికే ఇచ్చేసాము చేసి
అవును, అర్థమైంది. చూడండి అది మొత్తం ఇప్పుడు అది ఆ ఇల్లు అక్కడ నుంచి అది ఇల్లు, ఆ గుమ్మం డోర్ దగ్గర నుంచి ఈ ప్లేస్ అంతా కూడా ఇది అపార్ట్మెంట్లో పార్క్. పార్క్ మనం ఎక్కడికో ప్రత్యేకంగా వెళ్ళకుండా అపార్ట్మెంట్లో పార్క్. ఫస్ట్ టైం చూసారు కదా మీరు, నేను కూడా మా విజయనగరం ఫస్ట్ టైం చూడడం. వివిధ పట్టణాలు ఇంకా ఎక్కడేమున్నా తెలియదు కానీ మా విజయనగరంలోని అపార్ట్మెంట్లో పార్క్ చేసేయడం మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇంకా ఉన్నాయండి, ఇంకా చూసేద్దామా మరి మిగతా గార్డెన్ కూడాను, రండి వెళ్దాం. మొత్తం ఇక్కడ ఆర్చిలా తయారు చేసుకున్నారు.
ఇవన్నీ
ఇలా లోపలికి యువతలకి వెళ్ళేసరికి చక్కగా ఈ విధంగా మొత్తం చాలా పెద్ద కుండీలు ఇచ్చారండి అన్నీ కూడాను మొక్కలకి. అంటే ఎంత సైజు ఉంటే మంచిగా పెరుగుతాయి, ఇంకా వాటికి కావాల్సిన పోషణ అంతా దొరుకుతుంది మట్టిలోని. మంచిగా పెద్ద టబ్స్ ఇవన్నీ కూడాను మంచిగా చేశారు.
ఇవన్నీ ఫైబర్ అండి మళ్ళీ, ఎందుకంటే ఫైబర్ లేకపోతే వెయిటేజ్ ఇంకా పెరుగుతుంది, ఫైబర్ అనమాట మొత్తం అంతా.
అటు వెళ్ళిపోయింది
దట్టు వీటిల్లో ఏవో చెట్లు వేసారంటే ఏవో ఫ్రూట్స్ ఫ్రూట్స్ కాకుండా మామూలుగా పువ్వులు గట్రా వేసేస్తారంట.
అందానికి.
అలా కానీ మీ ఫ్రూట్స్ కూడా అనమాట ఒక్కటి.
అవును, ఇది అంజీరా.
ఇది అంజీరా, మీకు చెప్పక్కల నేను
అంజీరా లేదు సార్ చెప్పండి.
చెప్తాను, మీకు అన్నీ తెలుసు కదా. ఇదిగోండి ఇదేమో స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ కింద వరకు దిగింది, అటువైపు వెళ్తుంది స్టార్ ఫ్రూట్.
అవును, చా అన్నీ కూడా అంటే ఇక్కడ ప్లేస్ మేనేజ్మెంట్లో ఏంటంటే టబ్స్ పెట్టారు, మొక్కలు పెట్టారు, కానీ ఇటువైపు మన మీదకి రాకుండా అటువైపుకి ఉన్నాయి చక్కగాను. అవి మీకు కింద వైపు మీకు చూపిస్తాను. ఈ మొక్కలు కూడా అటువైపు హ్యాంగ్ అయ్యి చక్కగా పచ్చదనంతో అవతల బిల్డింగ్ చాలా బాగా కనిపిస్తుందండి.
కింద నుంచి
ఎవరబ్బా ఇన్ని మొక్కలు పెట్టుకున్నారు, అపార్ట్మెంట్లు ఇన్ని కనిపిస్తున్నాయి మొక్కలు అన్నట్టుగా ఉంది మీది మాత్రం.
అంటే ఎవరికైనా అడ్రస్ చెప్పినా సమోటో ఏదో ఆర్డర్ చేసినా ఆ మొక్కలు కనబడుతున్నాయి కదా, అదే ఫ్లోర్ వచ్చేయండి అని చెప్తారు.
బాగుంది, చాలా బాగుంది రాధా మనోహరం.
ఇవన్నీ రాదా.
కానీ ఫ్రెండ్స్ ఇంకోటి చూడండి, ఇక పైన స్లాబ్ను కూడా సార్ వదలలేదు, దీన్ని కూడా డిజైన్ చేయించారు ఈ విధంగాను గ్రీనరీతోనే. అంటే సీలింగ్లు చేయించి అదేదో కెమికల్స్ అన్నీ తెచ్చి మనం పెట్టుకొని ఆ లైట్లు కాకుండా నేచర్తో డిజైన్ చేసుకున్నారు చక్కగాను, చాలా బాగుంది.
ఇవ్వండి పసుపు చెట్టు, water white apple, water apple sorry.
పసుపు ఉంది. అవును అవును, జామ కాయలు కూడా ఉన్నాయి చక్కగాను.
ఇవ్వండి జామ చెట్టు, జామకాయలు కూడా, సంప కాయలు కూడా మొత్తం.
ఇది కాయలు కూడా స్టార్ట్ అయినది ఇదిగోండి.
సంపంగి చెట్టు,
ఇది మధుకామిని కదండి, flower plant.
Flower plant అంతే.
Okay okay okay, సంపంగి.
ఇవ్వండి సంపంగి చెట్టు, ఇది బిలిమి, అదే మన బిలంబి, బిలంబ ఉసిరి, దొండ ఉసిరి
బిలంబి ఆమ్ల దొండ ఉసిరి, దొండ ఉసిరి షేప్ ఏమో దొండకాయ, టేస్ట్ ఏమో ఉసిరి.
ఉసిరి
దేవుడు సృష్టించిన అందాలు ఇవన్నీ కూడా రుచులు. అలాగే మనం ఈ రెండు కాంబినేషన్ ఏంటనేసి అంటే మామిడి అల్లం కూడా ఒక అలాగే విచిత్రంగా ఉంటుంది. మామిడికాయ టేస్ట్ వస్తుంది, అల్లం షేప్ ఉంటుంది, అలాగే దొండకాయ షేప్ ఉంటుంది, ఉసిరి టేస్ట్ ఉంటుంది.
టేస్ట్
ఇది చక్కగా దీన్ని పప్పులోని రోటి పచ్చళ్ళు, చట్నీస్, ఆవకాయలు మేమైతే ఏది వండి పెట్టేసుకుంటాం.
నేను అన్నీ మొత్తం.
అవును, చాలా బాగా వచ్చింది.
And at the same time natural nest అండి. ఒరిజినల్ పక్షు ఒరిజినల్ పక్షులు వచ్చి పెంచుకో పెట్టుకొని పిల్లలు కూడా పుట్టాయి.
పెట్టుకున్నాయి అవి పెట్టుకు. ఓ ఓ చాలా బాగుందండి. చక్కగా తయారు చేసేసుకుంటాయి అవి అలాగా.
దానికి అవే తయారు చేసుకున్నాయి.
లోపల గుడ్లు కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి గుడ్లు కూడా ఉన్నాయి.
అదిగో గుడ్లు కూడా ఉన్నాయి, గుడ్లు కూడా ఉన్నాయి.
వాటితో పాటు మేము వచ్చిన పక్షులకి, బయట నుంచి వచ్చిన పక్షులకి ఫీడ్ మొత్తం లోనంతా ఫీడ్ ఉంది.
బయట నుంచి వచ్చినట్టుకి.
ఎక్కడ పడితే అక్కడ పైన అంతా బిగించాను అనమాట ఫీడ్ వాటర్ అంతా. వాళ్ళు ప్లస్ ఉండడానికి కూడా ఒరిజినల్ న్యాచురల్ పెట్టాము, వచ్చి ఉండడానికి కూడా.
ఓకే,
బయట నుంచి వచ్చిన పక్షులు కూడా ఉంటాయి.
అదిగోండి అదిగోండి అదిగో ఉన్నాయి కదా, అదిగో పక్షులు.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒకటి.
అంటే వాళ్ళు పెంచుకున్నవే కాకుండా బయట నుంచి వచ్చినవి కూడా వాటి కూడా ఆధారంగా చక్కగా ఆహారం పెట్టారు, గూళ్ళు పెట్టారు, వాటర్ పెడుతున్నారు. చాలా బాగుంది. మిర్చి, పండు మిర్చి చక్కగా పచ్చడి పెడదాం అనుకుంటున్నారా ఏంటి?
<laughs>
పండు మిర్చి అండి. పండు మిర్చి అసలు మన విజయనగరంలో దొరకదండి. అన్నూరులో పండు మిర్చి అమ్ముతారు, మనకు దొరకదు. చక్కగా మనం పెంచుకోవడమే ఇంకంతే.
ఓకే,
ఇది ఆల్ స్పైసెస్.
ఆల్ స్పైసెస్ స్పెషల్ చెట్టు.
అసలు దీన్ని అసలు దీని టేస్ట్ చెప్పాలంటే బిర్యానీ ఏంటి, టీ ఏంటి, వెజ్ కర్రీస్ ఏంటి,
అసలు మనం ఏం చేయగల, జస్ట్ ఇది పట్టుకుని వా చాలు వాసన అసలు అంతా టేస్ట్ వచ్చేస్తుంది.
చూసినా చిన్న మొక్క నోట్లో వేసుకుంటే అంత టేస్ట్ వచ్చేస్తుంది. మేమైతే ఈ ఈ మొక్క కొన్న దగ్గర నుంచి మా ఇంట్లో మసాలా కొనడం మానేసాం సార్.
ఓకే
ఇదో పది ఆకులు కేజీకి వేస్తాము, అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేస్తాము, చాలా అసలు ఫ్లేవర్ వచ్చేస్తుంది.
ఓకే, అవును
ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కడుపులో చల్లగా ఉంటుంది. మిగతా మసాలాలు వేయడం వల్ల గ్యాస్ట్రిక్లు, మిగతా ఇతరత్ర ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను.
అవును అవును. ఈ పార్ట్లో కాయ ఇగోండి, ఇవి మా బర్డ్స్కి ఇక్కడ నేచురల్ పెంచి బర్డ్స్కి పెడతాం అనమాట.
అవునా?
ఈ ఫీడ్ పుదీనా
ఆహా, పుదీనా. ఆహా, పక్షులు తింటాయా?
తింటాయండి.
ఓకే ఓకే
ఇవి కూడా చూడండి నేచురల్, ఇది ఎంత వాసన వస్తుందో. మనం కొనుక్కున్న వాసన రాదండి.
అసలు రాదు, చివరి మంది వాసన వస్తుంది అంతే.
అవి కూడా చిన్న ఆకులు ఉంటాయి కొనుక్కునేవి.
అదే
అవి డ్రాగన్ ఫ్రూట్,
అన్నీ కూడా మొక్కలన్నీ కూడా అవతలకు ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా ప్రతిదీ కూడా మీకు కిందకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇలా చూస్తారు మహాపట్టణం సిటీలో మొత్తం కాంక్రీట్ బిల్డింగ్స్ మొత్తం అన్నీ కూడాను.
ఇవ్వండి. ఇది ములంకాడ,
అయినా కూడా పక్ చక్కగా చాలా బాగా చేశారు.
ముల ములంకాడ చెట్లు. దీనికి బోల్డ్గా కాయలు కాయలు ములం ములంకాడ రెడీగా ఉంది.
చాలా పొడవకాయలు. మునక్కడ ఆకులు మనకి ఔషధమే, కాయలు ఆకులు అన్నీ కూడా చక్కగా వాడుకోవచ్చు.
కాయలు
పుదీనా పక్షుల కోసం మంచిగా పెంచారండి, చాలా బాగా పెంచారు.
అవును,
చూసారా, నీకు చక్కగా వాకింగ్ కూడా చేసేసుకోవచ్చు. లాన్ అంతా కూడా వాకింగ్ చేసేసుకోవచ్చు. మీరు చక్కగా వాకింగ్ కూడా బయటకు వెళ్ళక్కర్లేదు సార్.
మా ఎక్కడ ఇక్కడే అండి,
ఇంత ఇంత లాన్ మీరు రెడీ చేస్తున్నారు కాబట్టి ఒక మొక్కల మధ్యలోనే, ప్రకృతి మధ్యలోనే వాకింగ్ చేసినట్టుగా ఉంది.
అంతే. మార్నింగ్ లేచేసరికి ఇటు మొక్కలు ఇటు పక్షులు రెండు ఆ మధ్య నడుచుకెళ్తే అయిపోతుంది.
అవి సౌండ్, ఇవి గ్రీనరీ.
సౌండ్ గ్రీనరీ.
చాలా సంతోషంగా ఉందండి. ఏ అంటే ఈ గ్రీనరీ డెవలప్ చేయాలని కోరుకుతూ అందరికీ చెప్తుంటాము, ఏదో కొంత గ్రిల్ ప్లేస్లోనైనా కొంచెం నాలుగు మొక్కలు మెడిసినల్ ప్లాంట్స్ ఏమైనా పెట్టుకోండి అని. కానీ ఏంటంటే అవ్వదమ్మా మాకు ఎండ రాదు తగలదు అంటారు. కానీ చాలా చక్కగా చేశారు. మీరు ఇంకేమైనా అడ్వైజ్ మన వాళ్ళకి అసలు?
ఓన్లీ ఇందాకే చెప్పాను కదండి, ఇంట్రెస్ట్ ఉండాలండి.
అవును, ముందు అవగాహన, ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ అంతే. ఇంట్రెస్ట్ ఉందని కానీ ఆల్మోస్ట్ అవగాహన తెచ్చుకోవచ్చు. పెంచకపోవడం పెంచడం అదే అండ్ సన్లైట్ లేకపోయినా లేవదు, సన్లైట్ ఉంటే అవ్వదు అనేది కాదు, కొంత సన్లైట్ ఉన్నా చాలు చేయగలమని ప్రూవ్ చేస్తాం మేము.
అవును, అది అది
it's proved ఇక్కడ ఆల్రెడీ. ఎందుకంటే
అది తెలియజేయాలనే ఈ వీడియో కూడా.
అంతే అంతే.
అది
ఎందుకంటే చూసారు కదా మొత్తం పైనంతా ఫిల్లింగ్ అంతా
మొత్తం స్లాబ్ గోడలు
స్లాబ్ గోడలో. ఇది ఎంతవరకు అంటే పై మేడ మీదకి వెళ్ళి ఆ పై మేడ ఏకంగా ఓపెన్ ప్లేస్ వరకు వెళ్ళిపోయాయి ఏకంగా చెట్లు ఎక్కిపోయాయి, ఏకంగా ఎక్కించాం అనమాట.
ఎక్కిపోయి కింద తీగ జాతులన్నీ కూడాను. ఓకే,
ఇక్కడి నుంచి ఎలాగో వెళ్ళాయి కదా పై వాళ్ళకి చెప్పాం, వాళ్ళు పైన పెంచారు.
అదే అంటే లోపల గ్రీనరీ చూస్తారు కదా, బయట చూడడం కొంచెం కష్టమేమో.
అలాగైతే
బయట బిల్డింగ్ అంతా కూడా చుట్టూరు అల్లించేసారండి. అల్లించి
ఇదిగోండి ఇది ఒక చెట్టు, ఇది రీసెంట్గా తెచ్చాం. ఓన్లీ ఓన్లీ కొమ్మ తీసుకొచ్చాం అనమాట, మందార.
ఆహా మందార, ఇది దేశవాళీ మందారలో ఉందండి. వావ్, ఇది ఆకులు కూడా మంచి మెడిసిన్ అండి తలకి వాటికిను.
అది ఓన్లీ ఒక కొమ్మ తీసుకొచ్చి చేస్తే దాని నుంచి స్టార్ట్ అయింది మాకు.
అవును అవును, ఇవన్నీ కూడా క్రోటన్స్, అది స్నేక్ ప్లాంట్, మంచి స్నేక్ ప్లాంట్ వెరైటీ.
స్నేక్ ప్లాంట్ అవును,
ఇదేమో కరివేపాకు, బ్రెజిలియన్ కరివేపాకు.
కరివేపాకు
చిన్న పిట్ట కొంచెం కోతగానం అంటాం కదా, అందుకు ఉదాహరణ ఇదనమాట.
చిన్న
చూడండి, చిట్టి చిట్టి చింతాకుల్లాగా ఉంది, కానీ ఒక్కటి తీసి ఇలా అన్నామంటే స్మెల్, నాలుగు ఆకులు వేసామంటే అదిరిపోద్ది తాలింపు అయితే మాత్రం. బ్రెజిలియన్ కరివేపాకు అండి ఇది. చాలా చాలా
మా ఇంట్లో ఇదే వాడుతున్నాం. ఇంట్లో వాడడానికి కూడా ఇక్కడ సపరేట్ ఎక్కువ వేసుకోకండి.
ఎక్కువ వేసుకోకర్లా, కొంచెం చాలు.
మీరు ఇప్పుడు కట్ ఇక్కడ చేశారు కదా, వాసన ఇక్కడికి వస్తుంది ఇక్కడ చేయకూడదు.
అవును, ఆ చెయ్యి చెయ్యి కూడా స్మెల్ వచ్చే చేయంతా స్మెల్ వచ్చేస్తుంది. కానీ మనం మాట్లాడుకుంటే వెనకాతల సౌండ్ కూడానండి ఒక రకమైన ఆ సౌండ్స్, ఆ ఆనందాన్ని కూడా కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మనకి.
అంతే అంతే
రిలీజ్ అయ్యి హెల్త్ చాలా బాగుంటుంది. చాలా సంతోషంగా ఉందండి. అంటే మొక్కలు పెంచాలని కోరుకుంటే చాలు, ఎలా అలా సెట్ చేసుకుంటాము, ఏదో ఒకటి చేస్తాము. మనకి ఎంత ప్లేస్ ఉంటే అంతలో, ఎంత చేయగలిగితే, అంటే ఎంత పెట్టుబడి పెట్టి ఎంత చేయగలిగితే అంతలో కూడా చేసుకోవచ్చు అనేది నేచర్ని ఇష్టపడే వాళ్ళకి చక్కగా చేసుకోవచ్చు అని చిన్న ఉదాహరణ అండి ఇది.
అంతే.
Thank you sir.
Thank you.
మీ ఇంత మీ విలువైన సమయాన్ని మన వ్యూయర్స్కి ఇది గ్రీనరీ ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మీరు మాకు సమయం ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి.
తప్పకుండా అండి,
ఇది ఇంకా అందరూ కూడా చూడాలి, ఇన్స్పైర్ అవ్వాలి. గ్రీనరీ డెవలప్ అయితేనే మన ఆరోగ్యాలు మనము, అలాగే ఇంకా పిల్లలకు కూడా వీళ్ళు ఇచ్చిన వారసత్వం ఏంటంటేనండి, నేచర్ని ఈ విధంగా మనం నేచర్లో బ్రతకాలి అని ఒక సందేశాన్ని మీ పిల్లలకి ఇచ్చినట్టుగా నాకు అనిపించింది మీరు చూడగా.
అంతే. మెయిన్ అది ఇంపార్టెంట్.
నేను
ఎందుకంటే ఇప్పుడు ఉన్నది కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం మనం అంతా.
ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి ఇది ఉంటాం.
ఇంకా ఎక్కువైపోయింది.
నేను అపార్ట్మెంట్లోనే ఉన్నాను, కానీ దీన్ని మనం ఉన్న జంగిల్లో ఉన్నాం కదా, కాంక్రీట్ దీంట్లో ఎందుకు, why not ఇలా క్రియేట్ చేసుకుంటే బెటర్.
అవును,
మనం రోజు కొద్దిగానే మంచి దీంట్లో ఉన్నట్టు ఉంటుంది, గాలి చాలు, అంతే అంతే ఎందుకంటే
గాలి గాలి పీల్చినా చాలు, ఎంతో కొంత ఆహారం కూడా సమకూర్చుకుంటున్నారు, మంచి గాలిని కూడా సమకూర్చుకున్నారు. గాలిని కూడా మీరు ఒక సిలిండర్ కొనుక్కొని వెనకుంచుకున్నట్టే మీరు ఇదంతా చూస్తే ఆక్సిజన్ జోన్ జోన్ తయారు చేసుకున్నారు.
అంతే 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 ఆక్సిజన్ కంప్లీట్గా.
చాలా సంతోషం. పిల్లలు మొక్కల్లో పక్షులతో ఆడుకుంటున్నారు, ఎంత బాగుంది కదండి అసలు. చక్కగాను చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. మళ్ళీ ఇక్కడ మా విజయనగరంలో పక్షులతోనే బాగుంది కదా. వద్దట వద్దట, ఇక్కడే ఉంటుందట. ఇలా పక్షులతో గడిపితే ఎంత హాయిగా చూడండి, ఎక్కలేని ఆనందం. నాకైతే మాత్రం ఒక వైబ్రేషన్లా వస్తుంది ఇలా పక్షులు మొక్కలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ
ఎంతసేపు మొక్కలే మాట్లాడవండి, పక్షులు కూడా మనతో మాట్లాడతాయి.
అవునా,
రెండు మూడు నెలలు పోయాక పక్షులు కూడా మాట్లాడతాయి.
పక్షులు కూడా మాట్లాడతాయటండి. దీనికి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు సార్. ఇది ఏం పక్షి, ఇది ఏంటి?
ఇది ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ అంటారండి దీన్ని. ఇదంటే వరల్డ్లోనే most intelligent film, most intelligent bird అనమాట ఇది.
oh
సో ఒక ఆరు నెలల తర్వాత దీన్ని యాక్చువల్గా ఇప్పుడు ఫోర్ మంత్స్ ఏజ్ అనమాట. సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తుంది మాట్లాడడం. మనం ఏది నేర్పిస్తే అన్నీ మాట్లాడుతుంది. యాక్చువల్గా బోల్డ్ బర్డ్స్ మాట్లాడతాయి. ఇది మాట్లాడటమే కాదు, ఒక ఐటెం చూపించి, సపోజ్ ఒక పెన్ అని చూపించి ఇది పెన్ అని అలవాటు చేస్తే రేపొద్దున పెన్ అని చూపించి ఇది ఏంటంటే ఆన్సర్ చెప్తుంది.
చెప్పేస్తుంది, అంత మెమొరీ.
చాలా అంత మెమొరీ ఉంటుంది. ప్లస్ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చాలామంది పెంచి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా తీసుకెళ్లారు ఈ బర్డ్స్ని ఐడెంటిఫికేషన్లో.
అవునా, మరోసారి చూడండి దగ్గరగా. చాలా మంచి విషయం, చాలా మంచి విషయం తెలుసుకున్నామండి. దీనికి రింగ్ కూడా పెట్టినట్టున్నారు. ఇది ఓపెన్.
అది డిఎన్ఏ టెస్ట్ చేసామండి.
ఆహా,
డిఎన్ఏ టెస్ట్ చేసి ఇది బర్డ్ ఫిమేల్ అనమాట చేసి మరి తీసుకొచ్చాం.
అయితే ఇప్పుడు ఇలా బయటకు వచ్చింది కదా, అక్కడ ఓపెన్ ఉంది కదా,
పర్వాలేదు. అంటే ఇది టేముడ్ అండి. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు, మనుషుల మీద మనుషుల మధ్యలో పెరగడం, కలిసి మెలిసి పెరుగుద్ది.
అంటే మన మనుషుల మీద అంటే మనతో కలిసిమెలిసి పెరుగుద్ది అనమాట.
అందుకే మిమ్మల్ని ఏమనలేదు.
చూసారా అండి, మనతో కలిసిమెలిసి పెరుగుతాయట పక్షులు. అక్కడ ఓపెన్ కనిపిస్తే పారిపోతాయి చాలా. ఇది మాత్రం ఒక చెప్పు, నీ గురించి చాలా చెప్పుకోవచ్చు అయితే.
చక్కగా మా ఇంట్లో ఉంటుంది, నైట్ అంతా ఇంట్లో తిరుగుతూ తిరుగుతుంది. అది
పా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారు దీంతో. పట్టుకోరా తల్లి, పాపా పట్టుకో
ఆల్రెడీ వాడు స్టార్ట్ చేసింది.
పట్టుకో,
పట్టుకో పట్టుకో, తీసుకో నీ బాటిల్ తీసుకో
దాదా ఏకం తీసుకో, ఏ ఏకం తీసుకో,
ఎక్కువ తీసుకో.
తీసుకో తీసుకో తీసుకో. రాదంట,
ఒక్క నిమిషం ఉండు ఉండు.
దాన్ని ఇబ్బంది పెట్టద్దు.
అంటే దాని గోర్లు కొంచెం షార్ప్గా ఉంటాయి.
ఓకే ఓకే, ఒక మంచి రేర్ పక్షిని, పక్షి అనకూడదు అసలు దీన్ని.
అంతే.
ఇంకా చాలా బాగుంది.
African grey parrot.
Okay okay, మీ పిల్లలు చక్కగా దీంతో ఆడుకుంటారు.
అసలు
అయితే ఇప్పుడు ఇంత గార్డెన్, ఇంత గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు కదా, మీరు ఒకలేనా ఇంకెవరు చేస్తున్నారా?
అవును, ఇంట్లో అందరూ అండి. అంటే షూర్ తప్పకుండా.
మేడం గారిని కూడా ఒకసారి మనం ఇయర్స్ పరిచయం చేద్దాం. అదే రోజు గార్డెనింగ్లోని సార్ సారే కాకుండా మేడం గారు కూడా చూస్తారట. మేడం గారు, మీరు ఈ గార్డెన్ అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు మీ ఫీల్ ఏంటి? మాకే చాలా ఆనందపడిపోతున్నాయి ఇక్కడికి వచ్చి. ఇంట్లోనే పరకు తెచ్చి ఇంట్లోనే పెట్టేసుకున్నారు అని, అంటే ఏదో వస్తువు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం కదా, నాకైతే అలా అనిపించి చాలా హాయిగా బతికే వచ్చి ఇక్కడ అని అనిపించింది. ప్రకృతి ప్రేమికుల్లా కనిపిస్తున్నారు వీళ్ళైతే మాత్రం ఇద్దరు కూడాను.
చాలా బావుంటుందండి. ఇంట్లో పనంతా చేసుకొని వచ్చి వర్క్ అంతా అయిపోయాక ఇక్కడ కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటది. బావుంటది. ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే, మరి మీకు ఇది కష్టము శ్రమ అని అనిపిస్తుందా?
లేదు, ఏమనిపించదండి.
అనిపించదు. ఒక ఎక్సర్సైజ్ అనుకోవచ్చు దీన్ని. ఒక ఎక్సర్సైజు, ఖాళీ టైంలోని మనం సెల్ చూడడమో టీవీ చూడడమో పడుకోవడమో అలా కాకుండా దీనిలో ఏదైనా చక్కగా వర్క్ చేసుకోవడము, అంటే మొక్కల సంరక్షణ ఏదైనా చేసుకోవడం, వాటరింగ్ అది మీరే చేస్తారా?
ఆ! ఆ! మార్నింగ్ అంటే అంతా ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది. జస్ట్ ఆహ్, దేనికి వాటర్ ఎళ్తుంది, లేదు అవన్నీ చూసుకుంటాం.
ఓకే ఓకే, మొక్కలంటే బాగా ఇష్టం మీకు కూడా.
ఆ!
విన్నారు కదండి, ఇలాగ మన కుటుంబం అంతా కలిసి వర్క్ చేస్తే ఇలాంటి గ్రీనరీని ఎలా డెవలప్ చేసుకోవచ్చు, అది అపార్ట్మెంట్ అండ్ గ్రూప్ హౌస్లో కూడా చేసుకోవచ్చు అని ఈ దంపతులు అయితే నిరూపించారండి. చాలా సంతోషంగా అనిపించింది. మీకు కూడా నచ్చే ఉంటుంది కదా. అయితే మీరు కూడా ఎవరైనా అపార్ట్మెంట్ వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ఎంతో కొంత, ఎంత వీలైతే అంత, ఎంత చేయగలిగితే అంత, ఎంత టైం ఉంటే అంత మనం గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి, ఆ ఫీల్ మనం అనుభవించడానికి, ఇది మరి కొంతమందికి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you, thank you so much. పక్షులు ఎంత బాగా అట్రాక్ట్ అయిపోయి తనకి చక్కగా ఆడుకుంటుంది. వాళ్ళ డాడీ వచ్చి తీస్తున్నా కూడా అది రాను, బాబు దగ్గర ఉంటాను అంటుంది. అంటే మనం ప్రకృతికి కనెక్ట్ అయితే, ఈ మూగజీవులకు కూడా కనెక్ట్ అయితే అవి మనల్ని ఎలా, మనం ఎలా వాటిని ప్రేమిస్తామో అవి కూడా మనం ప్రేమిస్తాయనే ఉదాహరణ. పిల్లలు చక్కగా ఇలాంటి వాతావరణంలోనే ఇలా పక్షులతో ఆడుకుంటూ మొక్కల మధ్య పెరుగుతూ చూసారు అసలు ఎంత దగ్గర అయిపోయారో. అసలు కొన్ని పక్షుల దగ్గరికి రానివ్వు, ముట్టుకోనివ్వు. వీళ్ళు ఇలా ఇలా చూసారు, ముద్దులాడేస్తుంది పాప కూడాను, ముద్దులాడేస్తుంది. ఎంత అంటే ఈ ఒక్క పక్షే కాదండి, అన్ని పక్షుల దగ్గర కూడా వీళ్ళు ఎక్కడెక్కడ పంజరాలన్నీ రెడీ చేశారు కదా. చక్కగా ఆడుకుంటూ ఇలాంటి వాతావరణంలో పెరిగితే ఇంకా పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుందండి ఊహించండి మీరు కూడాను. ఇప్పుడు పిల్లలందరూ ఎలా పెరుగుతున్నారు, చక్కగా సెలవులు, టీవీలోనేమో ఆ పిచ్చి పిచ్చి దెయ్యాల సినిమాలు చూస్తూ టైం అంతా గడిపేస్తున్నారు.
చాలు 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 చాలు.
అందులో ఇప్పుడు వచ్చేది సమ్మర్ ఒకటి, ఇంకా మరీ ఇంకా అట్రాక్ట్ అయిపోతారు ఆ సెల్లకి టీవీలకును. ఈ పిల్లలు మాత్రం ఈ విధంగా చక్కగా ఆడుకుంటూ ఇలాగా హ్యాపీగా ప్రకృతికి కనెక్ట్ అవుతూ ఈ పక్షులతో మొక్కలతో మమేకం అవుతూ ఇలా ఉంటే వాళ్ళ ఆలోచనలు మంచిగా కాకపోతే ఇంకెలా ఉంటాయి చెప్పండి. పిచ్చి పిచ్చివన్నీ సెలవుల్లో చూసే కన్నా ఇలాంటివన్నీ కనెక్ట్ అయ్యేసరికి ఎంత ఆనందంగా పెరుగుతారు, ఎంత ఆరోగ్యంగా పెరుగుతారు, ఎంత మానసికంగా మంచి ఆలోచనలతో పెరుగుతారండి. ఇది కదా మనకు కావాల్సింది. ఇలాంటి మనం కూడా తల్లిదండ్రులుగా ఎంతో కొంత పిల్లలకి గిఫ్ట్గా ఇవ్వడానికి, ఇలాంటి వాతావరణం కల్పించడానికి ప్రయత్నం చేద్దాం. ఇదండి వీడియో, మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే మనకి అపార్ట్మెంట్స్ వాళ్ళు, గ్రూప్ హౌస్ వాళ్ళు ఉంటే వారికి కంపల్సరీగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ వలన కొంతమంది ఇంకా ఇంట్రెస్ట్ పెరగచ్చు, గ్రీనరీపై అవగాహన రావచ్చు, పెంచాలని కోరిక రావచ్చు, ఎంతో కొంత గార్డెనింగ్ చేయొచ్చు మీ ద్వారా అని మాత్రం అడుగుతున్నాను. ఓకే అండి, బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.